దమ్ముంటే పట్టుకోరా సుఖావత, పట్టుకుంటే.
మటన్ దగ్గర ఉండు, నాకేద్దు ఒక్కొక్క ముక్కలు. రా, బాగున్నావా? బాగున్నా, వచ్చావా? Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా? మేము ఆల్రెడీ రెడీ అయ్యాము. ఎక్కడికంటే అన్నయ్య రిసెప్షన్కి అయితే వెళ్తున్నామండి. ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే మీరు చూసారు కదా. సో మొన్న రీసెంట్గా పెళ్ళి అయింది కదా, అండ్ వాళ్ళకి పిలుపులు అన్నీ కూడా చేసాం కదా. ఆ అన్నయ్య వాళ్ళదైతే జత్తలండి. పెళ్ళైన తర్వాత ఒక వారం అలా పెట్టుకుంటారు. సో వీళ్ళు ఇప్పుడు ఊరైతే వచ్చారండి, విలేజ్లో చేస్తున్నారు అనమాట. ఇక్కడ నేను కూడా ఇప్పుడు రెడీ అవ్వాలన్నమాట. ఇంకా విక్కీని రెడీ చేస్తాము. ఇప్పుడైతే రెడీ అయిపోయాము. అండ్ మా అత్తయ్య అయితే ఇంక వేరే ఒకేషన్ ఉందన్నమాట ఇక్కడేని. సో అక్కడికైతే వెళ్తుంది. మేము 4 మెంబర్స్ అనమాట, బాబు, నేను అండ్ మా హస్బెండ్, పాప అనమాట. సో మ్యాచింగ్ మ్యాచింగ్ ఇదిగోండి ఇక్కడ. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిందండి. బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళేసరికి 10:30 అయితే అవుతుంది. క్లోజ్ చేసి వెళ్తే ఇప్పుడు వచ్చేస్తుంది కాబట్టి. పిల్లలు కూడా ఉండాలి కదా స్పెట్స్. ఆడికి వెనక్కి పెట్టు ఎండ. ఏంటి ఏం గాలి ఎండ చూడు నాన్న, వెనక్కి వచ్చారా లియను కాదు చూడు ఎండ వస్తుంది కదా. విండండి హీరో వీడు. ఇక్కడ నిర్మాణం బ్రిడ్జ్ కదా ఇది, వంశధార బ్రిడ్జ్. ఇక్కడ కొంచెం అలా ఆగామండి, ఎండలు బాగా ఉంటాయి. ఆ బ్రిడ్జ్లోనైతే వాటర్ లేదు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవ్వాలండి. కొంచెం ఫొటోస్ తీసుకున్నాం అంతేనే. అవర్ అనమాట. ఏమంటుంది? Okay okay. So ఇంక ఇదిగోండి ఫైనల్లీ విలేజ్ అయితే వచ్చేసామండి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. యాపిల్, ఆరెంజ్, గ్రేప్స్ కూడా బాగున్నాయి. ఏంటి గ్రేప్స్ ఒక అరకిలో వేయండి. మా ఊరు దగ్గర మానేసి ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఊరు దగ్గర తీసుకుంటున్నామండి. మర్చిపోయిన ఎండకి ఎంత మొత్తమా ఏంటి ఎంత వేసారా? ఇదిగోండి ఇంకా అన్నయ్య వాళ్ళ విలేజ్ అయితే వచ్చాము. సీదండి ఇది. ఈ లోపలికి అయితే వెళ్తున్నాము. ముందు మీరు ఫ్రూట్స్ షాప్ చూసారు కదా, కమలం కొట్టు అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళడమే ఒక 1 కిలోమీటర్ ఉంటుందా అండి? సో 1 కిలోమీటర్ ఉంటుందేమో. పాతపట్నం ఎమ్మెల్యే ఊరంటండి ఇది. నాకు తెలియదు, మా వారు
స్పీడ్గా మా ఇంటి నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే సీద్ అనమాట ఊరని చెప్పాను కదా, ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ ఇంకా సాంగ్స్ అయితే ఫుల్గా వేసేసారు, కాపీరైట్ వస్తుంది అనేసి నేనైతే వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. 45 మినిట్స్లో అయితే మేము వచ్చేసాము. మా హస్బెండ్ అయితే స్పీడ్గా తీసుకుని వచ్చేసారు. అండ్ మధ్యలో ఒక్కొక్క దగ్గర ఆగుతాం అనుకున్నాం, బట్ ఇంకెందుకులే అనేసి ఇంకా అలా వచ్చేసాం అనమాట. ఇక్కడ వంటలు వచ్చేసి చూడండి, మటన్ అనమాట. ఇంకా మేకల్ని 2 అయితే వేశారండి. జత్తల కోసము ఆ రోజైతే వేశారనమాట. ఇది రిసెప్షన్ అనమాట మనం తెలంగాణలో మాట్లాడుకునేది. కానీ మేమేంటంటే ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత నాన్ వెజ్ అనేది సపరేట్గా ఒక 1 వీక్ తర్వాత అందరికీ కుదిరినప్పుడు అలా పెట్టుకుంటామండి ఒక రోజు అలా. ఇంకా దేవుడికైతే మొక్కు చెల్లిస్తారంట. ఆ రోజు 2 మేకలు అయితే వేశారు. 35 కిలోల మటను, తర్వాత 15 కిలోల బిర్యానీ. సో బిర్యానీ మాత్రం చాలా బాగుంది. మటన్ అయితే ఇంకా కథం అనమాట, అయిపోయింది. అండ్ రసం కూడా నాకు చాలా బాగా నచ్చింది. రసం కూడా మార్నింగ్ వచ్చేసి అమ్మవారికి అయితే మురడు పోయడానికి అయితే స్టార్ట్ అయ్యారండి. కొంతమందికి అదే రోజు అమ్మవారు కూడా వస్తారంట. సో ఇక్కడ చూడండి, దీనికైతే ఆల్రెడీ వచ్చినట్లున్నారు, ఎందుకంటే ఫుల్ డ్యాన్స్ చేశారు. బట్ నేను మార్నింగ్ అయితే రాలేదు. ముందు రోజు వద్దాం అనుకుంటే కనుక ఫుల్గా అంటే గాలి వాన అయితే వచ్చేసింది, అందుకే ఆ రోజు రాలేదు. ఇంకా ఆ తెల్లవారి ఇంకా 11 గంటలు అయిపోయిందండి. పిల్లలకు మార్నింగ్ స్నానాలు అనేవి చేసి
ఇది ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఫస్ట్ కిచెన్ అనమాట అన్నయ్య వాళ్ళది. ఇంకా రీసెంట్గా కొత్తగా కట్టిన ఇల్లు అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇది పెళ్లి కోసము అన్నయ్య వాళ్ళు కట్టిందని. ఇంకా లోపల ఒక బెడ్రూమ్ ఉంది.
పెళ్లి చక్కగా అయిపోతే మొక్కు చెల్లిస్తామనేసి మా పెద్దమ్మ వాళ్ళు అనుకున్నారంట. అందుకే దేవుడికైతే ఆ రోజు మొక్కు చెల్లించడానికి 2 మేకలు అని చెప్పాను కదా, మళ్ళీ తర్వాత 4 నాటుకోళ్ళు అయితే కొట్టించారండి. సో వచ్చిన వాళ్ళందరూ కూడా అరటిపళ్ళు తర్వాత కొబ్బరికాయ అయితే తీసుకుని వచ్చారు. అండ్ నాకైతే ఈ విషయం అయితే తెలియదండి, ఎందుకంటే నేను నార్మల్గా యాపిల్స్ అవి తీసుకుని వచ్చాను. బట్ కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే ఆ రోజు మొక్కు చెల్లిస్తారని తెలియదు. అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తున్నారనమాట, మొక్కు చెల్లిస్తే ఇలా ఇస్తారనేసి. నేను ఇంకా అరటిపళ్ళు కొబ్బరికాయ తేలేకపోయాను. ఆ ఫ్రూట్స్ అది తెచ్చాను అంతే. ఇంకేం పర్లేదు అవైనా ఫ్రూట్సే కదా అనేసి, ఇంకా అవైతే బలం వస్తాయి అనేసి మా అక్క వాళ్ళైతే ఇంకా జోక్ వేస్తుంది అనమాట. సో ఇక్కడ మేము ఎవరైతే తీసుకుని వచ్చారో, ఎంతమంది అయితే తీసుకుని వస్తారో వాళ్ళందరికంటే మళ్ళీ ఒక 3 అరటిపళ్ళు, తర్వాత గజ ఉండ అనేసి, ఇది గజ ఉండ అంట. సో నేమ్ రాంగ్గా చెప్పుంటే ఏమనుకోకండి, నాకు అదేదో పేరు చెప్పారు అక్క వాళ్ళు. ఈ ఉండ అమ్మవారికి అయితే చెల్లిస్తారంట. అది కూడా ఆ ప్రసాదంతో పాటు కొబ్బరి చెప్పులు ఇంకా పెట్టేసి ఇంకా 3 అరటిపళ్ళు అయితే ఒక్కొక్కరికి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తెచ్చిన వాళ్ళకి సెపరేట్గా మళ్ళీ వెళ్ళేసరికి అయితే వాళ్ళకి ఇస్తారు. కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ఏంటక్క ఈ ఫంక్షన్ ఏంటి అనేసి అనుకోవచ్చు. మా అన్నయ్యకి అయితే రీసెంట్గా మ్యారేజ్ అయిందండి. సో వాడి మ్యారేజ్ వచ్చేసి ఏప్రిల్ 9కి అయితే అయ్యిందనమాట.
వడ్డిస్తానువా? అన్నం దగ్గర ఉన్నవేమి? మటన్ దగ్గర ఉండు, నాకేద్దు ఒక్కొక్క ముక్కలు. ఇదిగోండి ఇంక వంటలు స్టార్ట్ అయ్యావి ఇక్కడ.
పెళ్ళి అయిపోయిన వారంకి చెప్పాను కదా జతలు అయితే చేస్తారనేసి. సో మేమైతే పెళ్లిలోన మా ఆంధ్ర శ్రీకాకుళం ఎవ్వరు కూడా పెళ్లిలోనైతే అసలు నాన్ వెజ్ అయితే పెట్టరండి, మొత్తం కూడా వెజిటేరియన్ అండి. సో మీరు రీసెంట్గా చూసుంటే అన్న పెళ్లిలో మీకు తెలుసుంటుంది, మొత్తం వెజ్ పన్నీర్ అవేనమాట. మళ్ళీ తర్వాత అక్కడికి ఇంకా విలేజ్ వచ్చేసారండి హైదరాబాద్ నుంచి. మళ్ళీ ఇంకా ఎందుకంటే విలేజ్లో చేస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి అనుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత జతలు కూడా చాలా గ్రాండ్గానే చేశారు. యాక్చువల్గా పెళ్ళి జరగాల్సింది విలేజ్లోనే, కానీ ఇంకా హైదరాబాద్లో అయితే చేశారండి. సో అక్కడ కూడా గ్రాండ్గా మీరు చూసుంటారు. అండ్ ఈ జతలు కూడా చాలా బాగా చేశారండి. సో సింపుల్గా ఏమో అనుకున్నాను, బట్ ఇంత గ్రాండ్గా ఇంతమందికి పిలుస్తారేమనేసి అనుకోలేదు. మొత్తం కలిసి ఒక 200 మంది ఉంటారు. 200 మెంబర్స్కి అయితే ఇంకా పిలిచే రోజు ఫుడ్ వచ్చేసి ఇంకా నాన్ వెజ్ అండి. మటన్, చికెన్, వెజ్ బిర్యానీ, ఇంకా రైతా అండ్ పాయసము అండ్ పప్పుచారు, ఇంకా అన్నము. సో ఇవైతే మా నార్మల్గా ఉండాల్సినవే కదా. సో ఇదన్నమాట అండి జత్తలు అంటే ఇలా అనమాట. చుట్టాలు బంధువులకి అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత పిలిచేసి నార్మల్గా అంటే ఇంత గ్రాండ్గా ఎక్కువ చెప్పుకోరు, బట్ ఈ విలేజ్లో చేయలేదు కదా అనేసి మళ్ళీ మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళైతే ఇలా చేశారండి. భోజనాల టైం అయితే అయిపోయింది. నేను కూడా ఇంకా ఫుల్గా లాగిచ్చేస్తున్నాను, ఫుల్గా ఆకలి అనమాట. తెల్లవారు ఇంకా నేను పెరుగన్నం తినేసానండి. ఎండాకాలం కాబట్టి మార్నింగ్ అయితే నేను తినేది టిఫిన్ అయితే ఏం తీసుకోవట్లేదు, పెరుగన్నము చక్కగా తింటున్నాము. అది అయిపోయిన తర్వాత ఇంకేమైనా నాన్ వెజ్ అంటే బెటర్ కదా, కొంచెం చలవ చేస్తుంది అనేసి తెల్లవారి ఇంకా పెరుగన్నం తినేసి ఇంకా బిర్యానీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ జెంట్స్ అందరు కూడా వడ్డిచ్చేసారండి, అంటే అన్నం పెట్టేశారు. లాస్ట్కి ఇంకా వాళ్ళు తినేసరికి మేమైతే ఇంకా బావ మేము వేస్తాంలే అనేసి మా అక్క మేమైతే అక్కడ అలాగా ఇంకా ఫొటోస్ కొన్ని తీసేసుకున్నాము. సో కొంచెం అండి ఒక 5 మినిట్స్ అట్లా సర్వ్ చేసాం అంతేని. వాళ్ళు తినే అంత వరకు మేమైతే ఇంకా పెట్టాము. అండ్ ఇక్కడ అందరు అడగొచ్చు మీ అన్నయ్య ఏం జాబ్ చేస్తున్నారు అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. అన్నయ్య వచ్చేసి ఆర్మీ జాబ్ అండి. సో వాడు 1 మంత్కి అయితే లీవ్కి వచ్చాడు. పెళ్ళి ఉంది అంటే ఒక 5 డేస్ ముందు 4 డేస్ ముందు వచ్చాడు అంతేనే. అన్నయ్య ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాడు, వీడే పెళ్లి కొడుకు. సో ఇంకా ఆర్మీ జాబ్ చేసే వాళ్ళందరూ మీకు తెలిసిందే కదండి, చాలా సన్నగా బక్కగా అయితే అయిపోతారు. ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు చూడండి తను గ్లోగా ఉన్నారు, బట్ మళ్ళీ ఇంకా జాబ్కి వెళ్ళిన తర్వాత తన గ్లో మొత్తం పోతుంది. విలేజ్ వస్తే మాత్రం మా వారు చాలా క్యూట్గా చబ్బీగా ఉంటారు, హెయిర్ అంతా ఉంటుంది కాబట్టి. అదే మళ్ళీ వెళ్ళండి ఈ ఫేస్కి, తర్వాత మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఫేస్ అంతా చేంజ్ అయిపోద్ది, ఎందుకంటే ఇంకా ఏం ఉండవు.
లియాను వీడు చూడండి అప్పటి నుంచి వాటర్ ప్యాకెట్ల దగ్గర ఉంటున్నాడు. ఆల్రెడీ ఒక వాటర్
ఇక్కడ భోజనాలు చేసిన తర్వాత అందరం కూడా కూర్చున్నామండి, ఎందుకంటే తిన్నది అరగాలి కదా అనేసి. ఇంకా చూడండి రైస్ అయితే చక్కగా అయిపోయింది, అంటే అంత సరిపోయింది అనమాట. ఎక్కడ ఇంకా సరిపోలేదు అన్నట్లు ఏం లేకుండా అంతా కూడా ఈక్వల్గా సరిపోయింది. ఇప్పుడు మా బావ వెళ్ళారు కదా, పెద్ద బావ అనమాట, అంటే మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద అల్లుడు. సో వీళ్ళందరూ కూడా తోటల్లులేనండి. మా అమ్మ వాళ్ళ పెద్ద అక్క తిను, ఈ బ్లూ కలర్ శారీ తిను వచ్చేసి మా ఇంకో పక్కన ఉంది కదా యాష్ కలర్ శారీ. సో మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అంటే తను నాకు చెప్తుంది, మీ అమ్మ నేను చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము. లాస్ట్కి బాసనలకి గిన్నెలకి అన్నిటికి కూడా వేరే వాళ్ళకైతే పెట్టిస్తారు, వాళ్ళైతే ఇంకా తోమేస్తున్నారండి. ఇక్కడ చూడండి డ్యాన్స్ రియల్గా వాయిస్ పెట్టే మాత్రం సూపర్ అనమాట. లాస్ట్కి ముసలమ్మ మస్తు డ్యాన్స్ వేసింది, బట్ కొంచెం డ్రెస్ కవర్ చేయడానికైతే ఆ డ్యాన్స్ అంతా నేను పెట్టలేకపోయానండి.
రా, బాగున్నావా? బాగున్నా వచ్చావా?
చెల్లి ఇంకా రిసెప్షన్కి అయితే మిస్ అయిపోయిందండి. మా మరిది కూడా వచ్చి
మరి లేదు.
ఇంకా ఇదన్నమాట డ్యాన్స్ ఫుల్గా లాగిచ్చేసి చక్కగా మళ్ళీ బయట డ్యాన్సులు వేపించేసి ఇంకా మనమే వేద్దాంలే అనేసి సరదాగా ఉంటుంది కదా అనేసి డ్యాన్సులు అయితే వేసాము. నాకు వచ్చి రాని డ్యాన్సులు స్టెప్లు అన్నీ వేసేసాను. ఎందుకంటే అన్నయ్య పెళ్ళి కదా, ధూమ్ధామ్ ఉండాలి అనేసి. సో నేను ఒకటే అనుకుంటానండి, అందరు కూడా మా వాళ్ళే మన వాళ్ళే అనేసి నేను ఎప్పుడు అనుకుంటాను. ఎవరు నా గురించి ఏమనుకున్నా కూడా నాకు సంబంధం లేదు. బట్ ఎప్పుడు కూడా అందరితో కలిసి ఉండాలి అంతే తప్ప మనసులో నాకు ఏమీ ఉండదు. సో ఎందుకంటే నాకు చెప్పాలనిపించింది చెప్పాను అంతేనే. బయట వాళ్ళు వీడియోస్ తీస్తే కనుక అసలు బాగోదు కదండి. ఇప్పుడు సొంత వాళ్ళు కాబట్టి నేను మా అన్నయ్య వాళ్ళు అన్నీ కూడా నేను కవర్ చేస్తున్నానండి. వాళ్ళకి లైఫ్ లాంగ్ ఈ వీడియోస్ అన్నీ గుర్తుంటాయి కదా అనేసి. అండ్ చెప్పాలంటే ఇక జతలకి ఫొటోస్ కూడా వాళ్ళు తీసుకోలేదు. అండ్ నా వీడియో ద్వారా వాళ్ళైతే చూసుకోవచ్చు అనేసి ఒకే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్క వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలానే ఊరు వాళ్ళందరూ కూడా తీస్తే బాగోదు కదండి. అలా తీయడానికి కూడా మేము ఇష్టపడితే పడము. అలానే చాలామంది బయట వాళ్ళు మాకు తీయండి తీయండి అంటూ ఉంటారు, కానీ మేము ఎవరిమీ తీయము. ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్న వాళ్ళు మాత్రమే మేము తీస్తాము కదా. సో ఇక్కడ చూడండి, మా మరిది మా బావ అందరు కలిసి, పెద్ద బావ నడి బావ అందరు కూడా చక్కగా వేసారనమాట. సూపర్ వేసారు. ఏదైనా అండి ఒక డ్యాన్స్ వేస్తే ఆ సందడే వేరనమాట. ఎన్ని ఉన్నా లేకపోయినా సరదాగా అన్నీ అయిపోయిన తర్వాత డ్యాన్సులు వేస్తే ఆ మజా అనేది వేరుంటుంది కదా. ఒక్కటన్నారు, మేము అప్పటికి టైం వచ్చేసి 4 అయిపోతుంది. బాబా మేము వెళ్ళిపోతాము మేము వెళ్ళిపోతాం అంటే లేదు లేదు ఒకటే డ్యాన్స్, లుంగీ డ్యాన్స్ అంటున్నారు. అక్కడే 5 అయితే అయిపోయింది మొత్తం కూడా. అండ్ ఇక మా అమ్మ వాళ్ళు కూడా రాలేదండి రిసెప్షన్కి అయితే, అదే జతలకి, ఎందుకంటే తన మ్యారేజ్కి అయితే ఉంది కదా అమ్మ అయితే. సో మళ్ళీ అంటే తను రావట్లేదని మా తమ్ముడికి తర్వాత పంపించిందండి. సో వాడు 22 వరకు అయితే ఉన్నాడు. మా చెల్లి కూడా ఉందండి 22 వరకు. కానీ తర్వాత అన్నయ్య వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడే కాదు కొంచెం అవుతుంది, 1 వీక్ లేట్ అవుతుంది చెల్లి అని అన్నారనమాట. మీరు కావాలంటే టికెట్లు తీసేసుకోండి, మీరు ఇబ్బంది పడకండి అనేసి మా అన్నయ్య ఆల్రెడీ మా చెల్లితో చెప్పడం జరిగింది. తమ్ముడు కూడా ఇప్పుడు జాబ్స్ ట్రైల్లో ఉన్నాడు కాబట్టి వాడికి కూడా వెంటనే ఫోన్ వచ్చిందనమాట, నువ్వు రావాలి అనేస్తే కనుక తమ్ముడు కూడా వెళ్ళిపోయారు. లేదంటే వాళ్ళిద్దరు కూడా ఉండేవారండి. యాక్చువల్గా వాళ్ళు వచ్చింది మెయిన్ జతల కోసమే. మా తమ్ముడు కూడా చెల్లి అంటే పెళ్ళి ఉంది కాబట్టి తను ఉంది, ఇంకెలాగ జతలు ఉంటుందని 22 వరకు అయితే వెయిట్ చేసింది. ఎవరి డ్యాన్స్ మీకు నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి.
అయిపోయింది డాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. సో ఇంకా అయిపోయింది, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. బాయ్.
ఏం మొక్క?
గట్టిగా అరండి. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోవాలి గైస్, ఓకేనా? అన్నయ్య వీడు కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్.
బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
సో ఇదిగోండి ఇంకా వెళ్ళిపోతున్నాం. నా కొడుకు అయితే పడుకుడిపోయాడు ఫుల్గా, వాడు ఇంకెళ్ళడమే. అక్కడ ఉంది స్కూటీ. రామేమో కార్ మీద వచ్చిండు, ఇంకా అక్కడికి వెళ్ళిపోవడమే. బాయ్
Bye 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 bye.
సరే బాయ్ బాయ్. ఇదిగోండి కార్లో మా మరిది వాళ్ళు, మా మరిది వచ్చేసి తీసుకుని వెళ్తున్నాడు ఫాస్ట్గా అనమాట. మా ఇద్దరిలో ఎవరు ఫాస్ట్గా వెళ్తారు అనేసి చూడండి, పోటీ పోటీ మీద అయితే ఇప్పుడు వెళ్తున్నారా అసలు మాకంటే ముందు ఫాస్ట్గా వెళ్తున్నారు అనమాట. దారిలో అయితే అలాగా చక్కగా సోడా తాగడానికి అయితే వచ్చామండి. చాలా ఎండలు బీభత్సంగా ఉన్నాం కదా, మధ్యలో ఎల్లో కలర్. సో ఇక్కడ సోడా అయితే అందరం తాగుతున్నాం అనమాట, చల్లగా ఉంటుందని సోడాలు అనమాట.
ఒకటి ఎక్కాలి పైకి
ఇదిగోండి వీళ్ళు వచ్చేసి
దమ్ముంటే పట్టుకోరా సుఖావత, పట్టుకుంటే వదిలేస్తా.
ఎంజాయ్ చేశారు కదా. ఇంకా ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి వీళ్ళైతే కార్లు వచ్చారు కదా, ఫుల్ ఎంజాయ్ చేశారు. టైం వచ్చేసి 5 అవుతుంది అనమాట. ఏ ఎందులో ఉండిపోయింది సెల్ఫీ స్టిక్, ఆ రోజు మర్చిపోయాము.
ఎందులో ఉండిపోలే, నీకు ఇచ్చినాను.
ఆహా ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదన్నమాట.